ఒక వ్యక్తి ప్రవర్తనను బట్టి ఆ వ్యక్తి ఎలాంటి వాడో తెలుస్తుంది. ఒక వ్యక్తి సమాజానికి మేలు చేస్తున్నట్లయితే ఆ వ్యక్తిని మంచివాడు అంటాం. ఆ మంచివాడి కొరకు ఎవరైనా చనిపోతే ఆ వ్యక్తిని గొప్పవాడు అంటాం కదండి. అయితే ఒక చెడ్డవారి కొరకు, దుర్మార్గుల కొరకు, హంతకుల కొరకు, స్వార్థపరుల కొరకు, వ్యభిచారుల కొరకు, అబద్ధికుల కొరకు, మోసం చేస్తున్న వారి కొరకు, ఘోరమైన పాపంలో జీవిస్తున్న వారి కొరకు, పనికిరాని వారి కొరకు ఎవరైనా చనిపోయారనుకోండి, ఆ వ్యక్తిని ప్రభువైన యేసుక్రీస్తు అంటాం. యేసుక్రీస్తు వారు కాకుండా ఇలాంటి వారి కొరకు ఇప్పటి వరకు కూడా ఎవరు చనిపోలేదు, ఇక మీదట చనిపోరు కూడా. శత్రువును సైతం ప్రేమించిన వాడండి ఆయన. తనను హింసిస్తూ, అవమానిస్తూ, మరణానికి అప్పగించిన వారి క్షేమం కొరకు ప్రార్థించిన వాడండి ప్రభువైన క్రీస్తు వారు. తనను వెంబడిస్తున్న వారిని తనలా జీవించమని ఆజ్ఞాపించిన వాడండి క్రీస్తు వారు. ఈ లోకంలో ఉన్న సమాజము తమ స్వార్థము కొరకు, తమ లాభము కొరకు మనుషులను విడగొడుతుంది. మనుషుల మధ్య, కుటుంబాల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతుంది, చిచ్చు పెడుతుంది. కానీ మీరు నష్టపోయినా పర్వాలేదు, కానీ విడిపోయిన వారిని మాత్రం కలపండి, కుటుంబాల మధ్య సమాధానమును తీసుకురండి అని బోధించాడండి క్రీస్తు వారు. అది క్రీస్తు వారి ప్రేమ అంటే. క్రీస్తు వారి ప్రేమలో పక్షపాతం లేదండి. కానీ సమాజంలో ఉండేదే పక్షపాతం కదండి. ఎదుటివారి వలన తమకు లాభం ఉందనుకుంటేనే స్నేహం చేస్తాడు ఎవరైనా, కానీ లాభం లేదనుకుంటే పట్టించుకోడు కూడా. నాశనమైపోతున్నా పర్వాలేదు, కానీ చూస్తూ చూడనట్టే ఉండిపోతాడు మనిషి. క్రీస్తు ప్రేమకు సమాజంలో ఉన్న ప్రేమకు ఏమాత్రమైన పోలిక ఉందంటారా? ఒక్కసారి ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా. తమలో లేని మంచి లక్షణాలు ఎదుటి వారిలో కనిపించినప్పుడు కోపం, ద్వేషం, అసూయలు ఏ విధంగా అయితే పుడతాయో, అలాగే లోకములో లేని మంచి లక్షణాలు క్రీస్తు వారిలోనూ, క్రీస్తు వారిని వెంబడిస్తున్న క్రైస్తవులలోనూ కనిపించడం వలన క్రీస్తు వారి మీద, క్రైస్తవుల మీద ద్వేషం, కోపం, అసూయ పెంచుకుందండి ఈ లోకం, ఈ సమాజంలో ఉన్న మనుష్యులు కూడా. మరి ఇది సరైనదే అంటారా? ఒక్కసారి ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఏ ప్రేమ కావాలి? క్రీస్తు వారి ప్రేమ కలిగి నిత్యత్వంలో జీవించాలనుకుంటున్నావా? మనిషిలా పుట్టి మనిషిలా బ్రతకకుండా స్వార్థముతో సాటి మనిషిని ప్రేమించలేని, అర్థం లేని జీవితం జీవించి నరకానికి వెళ్ళాలనుకుంటున్నావా? నిజముగా నిజముగా నిజమేమిటో తెలుసుకోవాలని నీవు అనుకుంటే ఈరోజే సత్యమును అన్వేషించడానికి ప్రయత్నం చేయి, సత్యమును గ్రహించడానికి ప్రయత్నం చేయి. ఈరోజే ఒక నిర్ణయం తీసుకో. దేవుడు నీకు మీకు సహాయం చేయునుగాక. Amen, amen, amen.